పటాన్చెరు పట్టణం జేపీ కాలనీలో ఉన్న పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయానికి నూతన అధ్యక్షునిగా ఎన్నికైన కొండ మనోహర్ గుప్తా వీరికి శుభాకాంక్షలు తెలిపిన మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా, గౌరవ అధ్యక్షుడు చంద్రశేఖర్ గుప్తా మరియు దేవాలయ కమిటీ సభ్యులు. అనంతరం మాట్లాడుతూ ఆలయ కమిటీలో ఉన్న సభ్యులందరం కలిసి 13 సంవత్సరాల క్రితం పటాన్చెరు నియోజక పరిధిలో కని విని ఎరుగని రీతిలో పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాం. మేమందరం ఈ మందిరం నుండి ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి, శ్రీరామనవమి అనేక హిందూ పండుగలను హిందూ బంధువులతో కలిసి సంస్కృత కార్యక్రమాలను నిర్వహిస్తాం. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా, గౌరవ అధ్యక్షులు చంద్రశేఖర్ గుప్తా, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రాము గుప్తా మరియు కమిటీ సభ్యులు ఇంద్రేశం, గ్రామ మాజీ సర్పంచ్ బండి శంకర్ మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పటాన్చెరులోని జేపీ కాలనీకి సంబంధించిన పంచముఖి వీరాంజనేయ స్వామి దేవాలయానికి నూతన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నాకు ఈ బాధ్యతను అప్పచెప్పిన పూర్వ అధ్యక్షులు, దాంతోపాటు మా గౌరవ అధ్యక్షులు చందు గారు, అందరి సమిష్టి కృషితోని మేము ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. పటాన్చెరులోనే కనీవిని ఎరుగని రీతిలో ఈ దేవాలయాన్ని గత 13 సంవత్సరాలు నడుపుతా ఉన్నాము. ఇప్పుడు నాకు వచ్చిన సమయం ప్రకారంగా నేను కూడా రాబోయే సంవత్సరం వరకు ఏదైతే హనుమాన్ జయంతి వరకు ఏదైతే ఉందో ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించి హిందూ సంస్కృతి నేర్పించే విధంగా కొంతమంది అది మర్చిపోతూ ఉన్నారు. ఆ సంస్కృతి నిలబెట్టే విధంగా అందరి భక్తులు వచ్చేటట్టుగా భక్తులు ఇంకా రావాలి, దేవుణ్ణి స్మరణ చేసుకోవాలి, పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ వచ్చే ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో మన పండుగలు కానీ పబ్బలు కానీ ఏవైతే చేయాలో ఇక్కడ రీసెంట్గానే భగవద్గీత పారాయణం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి రెండో శనివారం లేకపోతే ప్రతి శనివారం అని అనుకున్నాము. ఆ రకంగా ప్రతి ఆదివారం భగవద్గీత, ప్రతి శనివారము హనుమత్ చాలీసా చేస్తూ ఉన్నాము. ఈ రకంగానే ఇట్లాంటివి ఇంకా ముందు కూడా జరగాలని చెప్పేసి జరిపిస్తానని చెప్పేసి తెలియజేస్తూ గుడి అభివృద్ధికి పాటుపడతానని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.